ఏమంటే మన తప్పులు మనం తెలుసుకోవాలండి. ఎదుటివారిని అనే ముందు అసలు వారి ఎదుటివారిని మనం ఏమి అనకూడదు. అది వాళ్ళ పర్సనల్ మిస్టేక్స్ అయితే. మన పట్ల ఏవైనా తప్పుగా మాట్లాడారనుకో గౌరవప్రదంగానే మాట్లాడాలి. హిందువులకి వాళ్ళ ప్రామాణిక గ్రంథాలు ఉంటాయి. భారతం, రామాయణం, భగవద్గీత, వేదాలు ఎన్నో. ఏమంటే హైందవ సోదరులలో వాళ్ళలో భక్తులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పండితులు ఉన్నారు, పూజారులు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా క్రీస్తు మన గ్రంథాల్లో ఉన్నారని వాళ్ళు ఎవరైనా చెప్పారండి? సామరస్యంగా సమాధానంగా కలిసిమెలిసి ఒక కుటుంబంగా జీవిస్తున్న ఈ భారతదేశంలో ఎందుకయ్యా మతభేదాలు కల్పిస్తున్నారు మీరు? ఇప్పుడు ఎంత రాచుకుంటుందో తెలుసండి ఇది. వాళ్ళు హిందువుల పక్షాన హిందువులను రెచ్చగొడుతున్నారు, వీళ్ళు క్రైస్తవులు అని చెప్పుకొని హిందూ మత గ్రంథాల్లోకి వెళ్ళి హిందువులను రెచ్చగొడుతున్నారు. క్రైస్తవులు కూడా. ఈ మధ్య గొడవ అదే కదండి.
మత పంతంలో
నువ్వు క్రైస్తవుడు అయి ఉండి హిందూ మత గ్రంథాల్లోకి వెళ్ళి వాళ్ళని రెచ్చగొడుతున్నావు, వాళ్ళు హిందువులై ఉండి
హిందువులు
వాళ్ళ వాళ్ళని రెచ్చగొట్టుకుంటున్నారు, సపోర్ట్ తెచ్చుకుంటున్నారు. అంటే మంచి వాళ్ళని కూడా ఇలాంటి వినిపించి డిస్టర్బ్ చేస్తున్నారు వాళ్ళు. ప్రశాంతంగా సమాధానంగా ఉన్న హైందవ సోదరులను రెచ్చగొడుతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళు రెచ్చగొట్టి మీరు రెచ్చగొట్టి ఏమైపోతారు? క్రైస్తవులు హిందువులు కలిసి కొట్టుకుంటారు. మత విభేదాలు కలుగుతున్నాయి, ఇంకా కొట్లాట్ల వరకు వెళతాయి. ఏమండి నమస్కారం పెడతానండి. ఈ మత భేదాలు కల్పించే హైందవులలో కానీ, మత భేదాలు కల్పించే క్రైస్తవులలో కానీ మీ రెండు వర్గాలకి చేతులెత్తి దండం పెడుతున్నానండి. దయచేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని భయంకర రాష్ట్రంగా మార్చకండి ప్లీజ్. నీ యేసు గొప్పతనాన్ని నువ్వు చెప్పుకో, వాళ్ళ రాముని గొప్పతనాన్ని వాళ్ళు చెప్పుకుంటారు. నీది నువ్వు చెప్పుకో, వాళ్ళది వాళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళది నువ్వెవరు చెప్పడానికి, నీది వాళ్ళెవరు చెప్పడానికి? కనీస జ్ఞానం మనకు ఉండాలి. ఒక పెద్దవానిగా, ఒక సీనియర్ సిటిజన్గా, ఒక పెద్దగా సామరస్యాన్ని కోరుతున్నాను, వివాదాన్ని కోరుకోవటం లేదు. God bless you children.